Welcome to my YouTube channel Ramjyothi.
Hi అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి పచ్చి రొయ్యలు గోంగూర. పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ తయారు చేసుకునే విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఒక గోంగూర కట్ట తీసుకుని కాడలు లేకుండా శుభ్రంగా ఒలిచేసి నీటితో నాలుగైదు సార్లు కడిగేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కినాక శుభ్రపరచుకున్న గోంగూరని వేసుకోవాలి. కలుపుకుంటూ గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూర చక్కగా ఉడికి ఏగిపోయినాక ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మరొక బాండీని తీసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక సన్నగా తరిగి పెట్టిన ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఒక్కసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ ముక్కలు మగ్గిపోయినాక ముందుగా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యల్ని వేసుకోవాలి. అటు ఇటు కలిపేసి ఒక్కసారి మూత పెట్టుకోవాలి. తరువాత రొయ్యల్లో వాటరు ఎగిరిపోయినాక ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్టు అటు ఇటు కలుపుకుంటూ పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. తరువాత చిటికెడు పసుపు వేసుకోవాలి. మరి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కూడా కలిపేసి మూత పెట్టుకుని వేపుకోవాలి. తరువాత మరి రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పచ్చి రొయ్యల్లో గోంగూర వేస్తున్నాం కాబట్టి కారం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. కారం కూడా వేసినాక ఒకసారి అటు ఇటు కూడా కలిపేసుకుని మూత పెట్టుకుని వేపుకోవాలి. ఒక్క నిమిషం ఆగినాక ఇలా ఆయిల్ సపరేట్ అయినాక
తగినన్ని నీళ్లు పోసుకోవాలి. అటు ఇటు ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. కొంచెం ఉడికినాక మూత తీసి మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోంగూరని వేసుకోవాలి. కర్రీ అంతా కలిసేలాగా గోంగూరని అటు ఇటు ఒకసారి కలుపుకోవాలి. గోంగూర వేసినాక అడుగంటిద్ది కాబట్టి కూర ఉడికే వరకు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి.
తర్వాత పావు స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పొడి మసాలా కూడా వేసుకోవాలి. కర్రీలో వాటర్ ఎగిరే వరకు కూడా అటు ఇటు కలుపుకుంటూ కర్రీని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీలో వాటర్ అంతా ఎగిరిపోయినాక కర్రీ ఒక్కసారి అటు ఇటు కలిపేసుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఈజీ అండి పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి.
మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos.